ఇదేంటంటే చక్కర పొంగల్ చేద్దామని పెట్టాను. ఈ గ్లాస్తో గ్లాసు బియ్యం పోసాను. చిన్న గ్లాస్ అంటే పెద్ద కప్పుతో కప్పు బియ్యం ఉంటాయన్నమాట. దీనికి ఏంటంటే కొంచెం ఒక అర అరకప్పు రెండు పిరికెళ్ళు ఉంటుంది పెసరపప్పు వేయించి వేస్తాను. ఇదేంటంటే పల్లి పల్లీలు వేయించి వేయించి పప్పులు చేసుకున్నాను. ఇదేంటంటే దీంట్లో కొబ్బరి ముక్కలు కొబ్బరి ముక్కలు నేతిలో వేయించి వేయాలి. ఇది రెండు యాలకులు, ఇది బెల్లము, ఇది నెయ్యి. ఇంతవరకు దీనికి కావాల్సింది. నేను మళ్ళీ మీకు ఏంటంటే ఒక గ్లాస్తో గ్లాస్ పోసాను, పప్పులు ఇవన్నీ పోసాను. గ్లాసున్నర అవుతుంది లెక్క. గ్లాసున్నరకి మూడు గ్లాసులు నీళ్లు పోస్తాను. నీళ్లు పోసి అన్నం వండి అప్పుడు బెల్లము నెయ్యి అవన్నీ వేస్తాను. రెండు మూడు గ్లాసులు నీళ్లు పోసాను. ఇవేంటంటే ఉడికిన తర్వాత నేను మళ్ళీ మీకు ఈ కొబ్బరి ముక్కలు నేతిలో వేయించి వేస్తాను. పెసరపప్పు వేయించి బియ్యం అన్ని కడిగి పెసరపప్పు అన్ని కడిగి నేను ఇవి ఎసరు కాగిన తర్వాత ఎసరులో కడిగి పెట్టుకున్నాను. ఇవి పెసరపప్పు వేయించేసి బియ్యం ఒక గ్లాసు పోసి కడిగి పెట్టుకున్నాను. ఎసరు కాగిన తర్వాత ఎసరులో వేస్తాను. కొబ్బరి ముక్కలు వేయించిన తర్వాత ఇవి అందులో వేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. చక్కెర పొంగలి ఇది. ఇది అన్నం ఉడికింది. ఒకటికి ఒకటి నీళ్ళు పోసాను బట్టి గ్లాసున్నరకి మూడు గ్లాసులు నీళ్ళు పోసాను. మంచిగా ఉడికింది. దీంట్లో ఏంటంటే ఫస్ట్ యాలకుల పొడి, దీంట్లో ఏంటంటే వేయించిన నేతిలో వేయించిన కొబ్బరి ముక్కలు. ఇందులో ఏంటంటే జీడిపప్పులు వేసుకోవాలి. నేనేం చేస్తానంటే పల్లీ పప్పులు వేయించి పోస్తాను. మా చిన్నప్పుడు కూడా, పిల్లలు చిన్నప్పుడు కూడా ఇట్లనే చేసేదాన్ని. పల్లీ పప్పులు వేయించేసి పప్పులు చేసి పోస్తాను ఇందులో. జీడిపప్పు బదులు ఇదనమాట. అందరికీ జీడిపప్పులు సమయానికి ఇంట్లో ఉంటాయి ఉండవు, అందుకని ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. అందుకే ఇట్లా చేస్తాను ఇది. తర్వాత ఏంటంటే దీంట్లో ఒక పావు కేజీ బెల్లం వేస్తాను. పావు కేజీ పడుతుంది బెల్లం. బెల్లం నలగొట్టి వేస్తాను. కొంచెం నెయ్యి వేసి బెల్లం వేస్తాను. కొంచెం బెల్లం వేస్తాను అందులో. ఇక ఏంటంటే నేను వేయించిన కొబ్బరి ముక్కలు వేసాను, యాలకులు వేసాను రెండు మూడు. తర్వాత పల్లీ పప్పులు వేయించి పోసాను, బెల్లం వేసాను, కొంచెం నెయ్యి వేసాను. ఇది దింపేటప్పుడు మళ్ళీ కొంచెం నెయ్యి వేసి దింపుకుంటే చాలా బాగుంటుంది తినడానికి. నేను మళ్ళీ దింపి దింపేటప్పుడు చూపిస్తాను. మళ్ళీ అయిన తర్వాత మొత్తం అయిన తర్వాత చూపిస్తాను నేను. ఇవన్నీ ఇందులో వేసాను. కొంచెం ఉమ్మగిల్లాలి. ఉమ్మగిలితే ఏంటంటే బెల్లం అన్నానికి బట్టి బాగుంటుంది. మళ్ళీ మొత్తం అయితే చూపిస్తాను మళ్ళీ నేను. ఇదేంటంటే అయింది, మూత తీస్తున్నాను. ఇట్లా ఇట్లా అయిందన్న ముద్దలాగా బాగుంటుంది. దీంట్లో కొంచెం నెయ్యి వేసి దింపుతాను.
ఇదంటే కొంచెం మనకేస్తే నెయ్యి వేస్తేనే బాగుంటుంది, చూసి వేసుకోవాలి. నెయ్యి వేస్తేనే బాగుంటుంది. మళ్ళీ కావాలంటే తినేటప్పుడు కూడా వేసుకోవచ్చు. మీకేంటంటే ఈ మామూలు ఇది చక్కెర పొంగల్ అనమాట. ఒక కప్పు పెసరపప్పు పోస్తే ఒక పావు కప్పు కప్పు బియ్యం పోస్తే పావు కప్పు పెసరపప్పు పోసాను. ఒక పావు కప్పు పల్లీలు వేయించి పప్పులు చేసుకున్నాను. తర్వాత కొంచెం అన్ని కొబ్బరి ముక్కలు వేయించేసాను, రెండు యాలకులు వేసాను. అన్నం ఉడికిన తర్వాత బెల్లము ఇవన్నీ వేసి ముందు ఎసరు పెట్టి అన్నం ఉడికిన తర్వాత ఇవన్నీ వేసి చేయాలి. ఇప్పుడు అయింది, దింపాను. మీకు ఈ రెసిపీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూడండి, బాగుంటుంది. ఎప్పుడంటే ఇప్పుడు గొప్ప స్వీట్ అన్నారు అనుకోండి పిల్లలు, గబుక్కుని చేసి పెట్టచ్చు బెల్లంతో కాబట్టి పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటారు, ఎవరైనా తినచ్చు, ఆరోగ్యానికి మంచిది, బాగుంటుంది.